ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి అధ్యక్ష ఇది ఒక పార్టీకి సంబంధించో లేదంటే కొద్ది మంది ఒక ప్రాంతానికి సంబంధితే మొత్తం రాష్ట్రానికి సంబంధించింది చాలా సార్లు పదే పదే నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను అధ్యక్ష ఇది చాలా భావోద్వేగం చాలా త్యాగాల మధ్య నడుము నడుమున వచ్చిన స్టీల్ ప్లాంట్ అధ్యక్ష ఇది గతంలో కూడా మా గత వైసీపీ పాలనలో కూడా అది ప్రైవేటీకరణ జరగబోతోంది ఆ రోజున మన గౌరవం మనం మంత్రి గారు చెప్తున్నాడు అచ్చిన్నాడు గారు చెప్తున్నాడు ఎందుకు ఆ రోజు ధర్నా చేశారు వీళ్ళందరూ ఎందుకు వచ్చారంటే దానికి ఆ ఆ సమయం ఆ సమయంలో జరిగింది ఏంటంటే కొంతమంది కార్మిక సంఘాల నాయకులు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఏంటంటే మేము దీన్ని కొంత భూమిని అమ్మేస్తాం మీకు ఇస్తామని చెప్తే అది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే మేమందరం అడ్డుకున్నాం అధ్యక్ష మా అందరితో సహా ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక ఇదే అభ్యర్థిని ఇచ్చారు ఇది ప్రైవేటీకరణ చేయకూడదంటే మీరు ఎంత కమిటెడ్ గా ఉన్నారో మేము అంతే కమిటెడ్ గా ఉన్నాం ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ లో ఫిబ్రవరి లో మేము అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష హోంమంత్రి అమిత్ షా గారిని కలిసి వారికి నేను ఇచ్చింది కూడా ఏంటంటే ఇది మాకు చాలా భావోద్వేగాలతో కూడింది చాలా త్యాగాలతో కూడింది దయచేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకండి అని చెప్పాం అధ్యక్ష అలాగే మీరు గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఆ సమయంలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దాన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే మేమే ముందుండి దాన్ని ఆప్ చేసాం అధ్యక్ష యూనిట్స్ లాభ లాభసాటిగా ఉన్నాయి లాభాలు దిశగా నడుస్తున్నాయి కొద్దిపాటి నష్టాలు దిశగా నడుస్తున్నాయి వాటిని ముందుకు తీసుకెళ్లాలి ప్రభుత్వాల పిఎస్యూస్ నడవాలనేది మా ఆకాంక్ష మా కమ్స్ టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేటైజ్ ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష అలాగే దీనికి మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్ లో చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్ష దాన్ని స్కిల్ ని ఎన్హాన్స్ చేసుకోవాలి దాన్ని కొంత పెట్టుబడి కావాలి దాని కొంత క్యాప్టివ్ మైండ్స్ కావాలి లాడ్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు నేను మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేసిన సో సో వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేట్ ఇస్ అధ్యక్ష ఇది చాలా సెంటిమెంట్ తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖ స్టేట్ బ్యాంక్ ఇది అన్ని పార్టీల కమిట్మెంట్ రావాలి తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతాదో అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే మీ రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్కగద ని కాపాడడం బాయిస్తుంది ప్రజలక్ష్మి నాయకుల్లో మీరు గారు అడిగిన దానికి సార్ ఆ రోజున కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళాలని మేము అభ్యర్థించాను సార్ దే హావ్ టేకెన్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ దెన్ వీ ఆర్ వి ది ఆ రోజు నుంచి కూడా ఈ మేము ఒకటే కమిట్మెంట్ తో మాట్లాడుతున్నా కానీ ఆ రోజు మేము అభ్యర్థించా అధ్యక్ష ఆల్ పార్టీ మీరు చేయండి మేము తీసుకెళ్తాను మేము అందరం వస్తామని మాట్లాడాను మేబీ దే డిడ్ంట్ కన్సిడర్ ఇట్ సార్ అధ్యక్ష సో బ్రింగ్ ఇట్ టు ద ఆ రోజున ప్రభుత్వానికి శక్తి లేకపోయినప్పుడు ఆ పార్టీ రావాలి మాకు ఆ శక్తి ఉంది కాబట్టి ఆ రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపడి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యింది